I B Express News కి స్వాగతం. సంగారెడ్డిలో TGIICచైర్పర్సన్ నిర్మలజగ్గారెడ్డి గిరిజన మహిళల హాస్టల్ను సందర్శించారు. ఈ సందర్భంగా వార్డెన్ భవాని విద్యార్థులను హాస్టల్లోని వసతులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నిర్మలజగ్గారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అన్ని హాస్టళ్ళను సందర్శించి అందులోని సమస్యలు తెలుసుకుని ప్రభుత్వం ద్వారా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీడీసీ చైర్మన్ రాంరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మార్కెట్ కమిటీ చైర్మన్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, సంగారెడ్డి మండలం అధ్యక్షులు బుచ్చిరాములు, మునిపల్లి సత్యనారాయణ, మోతిలాల్ నాయక్, మాజీ కౌన్సిలర్ షేర్ హాఫిజ్ షఫీ, సిద్దన్న, అర్తమెంబర్ తాహేర్ భాష, లాడే బాలు తదితరులు పాల్గొన్నారు.
స్టోర్
నువ్వు రా ఫస్ట్.
ఎక్కడున్నారు పిల్లలు?
కాలేజీకి వెళ్ళిరు మేడం.
ఎక్కడ?
ఒక అమ్మాయి దగ్గర కీస్, ఏఎన్ఎం దగ్గర ఒకటి ఉంచిన మేడం.
ఏమైంది? స్టాఫ్ అందరూ వచ్చిండ్రా? ఎవరు ఉన్నారు ఎవరన్నా?
అంటే అక్కడ రిజిస్టర్లో సంతకం చేసి వెళ్తారు మేడం.
ఏప్రిల్ వరకు ఉంటుందమ్మా? వస్తుంది.
పిల్లలు ఇప్పుడు అడ్మిషన్ అయ్యారు.
స్టూడెంట్సేనా? అవును.
లాస్ట్ మంత్ ఏప్రిల్లో ఎగ్జామ్స్ అయిపోయినాయి.
బాబా బాబా, ఏ బాబా, ఆలుగడ్డ. ఇదేంది ఇది?
మేను మేను
కామన్ డైట్ మెను.
పిల్లలు వస్తే టకటక అడుగుదాం.
ఉన్నారు, వచ్చి రమ్మంటారు కిందికి.
ఎప్పటి వరకు ఉంటుందమ్మా?
అప్పటి వరకు చెక్ చేసేద్దాం.
ఇది లీకేజ్ ఏంటి? ఇది ఇలా మళ్ళా అమ్మ ముందుకు రా. లీకేజ్ అంట.
అన్ని వైర్లు కింద కూడా వస్తున్నాయి. ఆమె బ్యాగ్ వస్తుంది జరా నాకు నాకు.
ఇక్కడ కొంచెం
లోపల ఉంది కదా? ఎక్కువ పట్టిమని చెప్పాలి మీరు. ఇంట్లో కూడా పట్టుకుంటారు కదా.
జీసీసీ సప్లై చేశారు మేడం. కార్పొరేషన్.
ఇక్కడ సామాన్ ఇక్కడ ఉంది మేడం.
గరం గరం మసాలా తింది.
చట్నీ, రాగి జావా విత్
అంటే లంచ్ ఇక్కడ చేసి వాళ్ళు కాలేజీకి వెళ్తారా?
మార్నింగ్ కాదు మేడం, టిఫిన్ చేసి బాక్స్ కట్టుకోవాలి.
ఆ. మళ్ళీ ఈవినింగ్ వస్తారు.
ఈవినింగ్ స్నాక్స్.
మేము ఇంతకుముందు వచ్చిన రోజు మధ్యాహ్నం భోజనం ఇక్కడే చేయబట్టారు వాళ్ళు.
హాలిడే ఉన్నారు.
హాలిడే.
ఆ రోజు హాలిడే ఉంది.
మార్నింగ్ టిఫిన్ చేసి పంపిస్తాం. ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయర్?
అవును ఉంది.
వాష్రూమ్స్ మంచిగా
సిద్దిపేట.
వాష్రూమ్స్.
ఏమన్నా ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? ఏం లేవా?
చెప్పండి కరెక్ట్.
వాష్రూమ్స్ బాగున్నాయా?
మీరు టీచర్స్ మీ వాటర్ని ఏమన్నారు? ఆమె కూడా హెల్ప్ చేయడానికి వచ్చినాం. లైట్లు అడిగింది.
అట్లా ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
వాష్రూమ్స్ ఏమైనా ప్రాబ్లమ్స్?
మేడం, బాత్రూమ్స్ మేడం, బాత్రూంలో వాటర్
అది మెయిన్.
ఇంకా
ఇంకా బాత్రూమ్స్కి డోర్
డోర్స్ లేవు. విండోస్ ఉన్నాయా?
బాత్రూమ్.
అది ఫ్యాన్ ఉందా?
డోర్స్
ఎక్స్టెన్షన్.
ఎక్స్టెన్షన్ ఫ్యాన్ ఉందా? Extension fan right.
Exhaust fan sir.
Exit.
Exhaust.
ఉండదు అది.
అది అది కట్టింది.
అప్పుడే చేయాలి, అది ఉండదు దీంట్లో.
తెప్పియాలి, ఎందుకంటే స్మెల్ వెళ్ళిపోతుంది.
ఉండదు.
ఇంకా ఎన్ని బాత్రూమ్ ఉన్నాయమ్మా మొత్తం?
అంటే ఒక ఫ్లోర్కి ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి సార్.
అన్ని అన్ని బాగున్నాయా?
అంటే అందులో కొన్ని బాగున్నాయి, కొన్ని
ఫుడ్ మెనూ ప్రకారం పెడుతురా? మెనూ ప్రకారం అన్ని చికెన్, మటన్, గుడ్లు అన్ని పెడుతురుగా?
ఎగ్స్ మంచిగా వస్తున్నాయా?
డ్రై ఫ్రూట్స్ ఇస్తుందా?
బాగానే వస్తుంది.
ఇంకేం మీకు ఇబ్బంది ఉంది?
ఇదే సార్ బాత్రూమ్స్.
బాత్రూమ్ ఒక్కటి. రైస్ దొడ్డు బియ్యమా, సన్న బియ్యమా?
ఇప్పటిదాకా అయితే బియ్యం కొంచెం బాగాలేకుండే మేడం, ఇప్పుడు తెప్పించింది.
అదే ఇప్పుడు తెప్పించింది.
ఇబ్బంది ఏం లేదు.
క్లీనింగ్ ఏమైనా ప్రాబ్లం?
అదే.
రోజు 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 క్లీనింగ్, మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ కరెక్ట్ ఉందా లేదా చెప్పండి. ఇబ్బంది పడకుండా. మెయింటెనెన్స్ ఇబ్బంది కరెక్ట్ లేదా? అదొకటి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది?
Two years, second year.
Water water ఎట్లుంది?
వాటర్ బాగానే ఉంది.
Drink bathroom water.
వెనకకు వచ్చింది.
ఇక్కడ ఈ ఫోన్ ఇగో బాబా.
అమ్మా.
ఫోన్ తీసుకో.
మరి సిద్ధన్నకి ఇక్కడ ఇచ్చే ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా, అలాగే మార్కెట్ చైర్మన్ కుమార్ గారికి, అట్లాగే వార్డ్ వార్డెన్ గారికి, ఇక్కడ విద్యార్థులు కూడా స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
కుమార్.
ముఖ్యంగా ఏ హాస్టల్ వెళ్ళినా సమస్యలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడైతే మెయిన్ అయితే సమస్యలు ఏం లేవు. మరి వాళ్ళు తినే ఫుడ్ కూడా మంచిగా ఉందని స్టూడెంట్స్ చెప్తున్నారు. సన్న బియ్యమే ఇస్తున్నారని చెప్తున్నారు. మరి ఒకటి బాత్రూమ్ సమస్యనే అని చెప్పిన అది తప్పకుండా మరి మా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు తప్పకుండా దాన్ని ఫాలోఅప్ చేసి ఆ ప్రాబ్లం కూడా పోయేటట్టు చేస్తారు. లైటింగ్ కావాలన్నారు, మరి లైటింగ్ కూడా కంపల్సరీ రోడ్డు పైన లైటింగ్, అది కమిషనర్ చెప్తే అయిపోతుంది. మరి ఇవన్నీ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, మరి ఎందుకనేది కూడా స్టూడెంట్స్ కూడా తెలవాలి. వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. ఇప్పుడు సీజన్ వర్షాకాలం కాబట్టి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఆరోగ్య విషయాల్లో కూడా సమస్యలు ఉంటే కూడా మేము అవి కూడా తీసుకొని వాటి కోసం కూడా పరిష్కరించడానికి ముందుకు వస్తున్నాం. మరి ఏది ఏమైనా ఈ రోజుల్లో ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఇంత సవలతు ఉన్నదనేది కూడా స్టూడెంట్స్ చెప్తున్నారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మమ్మల్ని వచ్చి పలకరించి పోయిన దాఖలు ఆ రోజుల్లో లేవు. మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇది రెండోసారి, నేను కూడా ఈ హాస్టల్ రావడం రెండోసారి. మరి ఇలాంటి ప్రభుత్వం మరి ఎన్నో పనులు చేస్తుంది, ప్రజల్లో ఉంటుంది, ప్రజల కోసం చేస్తున్న ప్రభుత్వం మా ప్రభుత్వం అని చెప్పుకుంటూ పిల్లల భవిష్యత్తు బాగాలి. ఈరోజు చదువుతున్నారంటే ముందు తరానికి వాళ్ళే దేశాని కోసము రాష్ట్రం కోసము అన్నీ కూడా ముందుకొచ్చి వాళ్ళ భవిష్యత్తు బాగుంటేనే బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని తెలుసుకున్న మన ముఖ్యమంత్రి గారికి మరి హాస్టల్ పిల్లల తరపున నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.